శ్రీరాముడి జీవితంలోని 5 సత్యాలు. మహావిష్ణు అవతారాల్లో రాముడు ఒకటి. మహారాజు బిడ్డగా జన్మించి సామాన్యుడిగా కష్టాలు అనుభవించిన దేవుడు. రావణుణ్ణి చంపడానికి జన్మెత్తిన మహానుభావుడు. సూర్యవంశము తేజస్సున్న సుందరాంగుడు. మచ్చలేని మనసున్నోడు మన భద్రాచల రాముడు. ఆయన జీవితంలోని 5 సత్యాలు చెప్పడానికి Rahasyavaani మీ ముందుకు వచ్చేసింది. విష్ణువుకి 1000 పేర్లున్నాయి. విష్ణు సహస్రనామ ప్రకారం 394 పేరు శ్రీరామ. రామచంద్రుడికి లక్ష్మణ, భరత, శత్రుఘ్న అనే ముగ్గురు తమ్ముళ్ళు మాత్రమే కాదు, ఒక అక్క కూడా ఉంది. ఆమె పేరు శాంత. దశరథ కౌశల్యకు పుట్టిన సంతానం ఆమె. అన్ని అస్త్రాల్లో తిరుగులేనిది బ్రహ్మాస్త్రం. ఈ బాణాన్ని కోదండరాముడు 2 సార్లు మాత్రమే ఉపయోగించాడు. సతీమణి సీతను ఇబ్బంది పెడుతున్నందుకు మొదటిసారి ఇంద్రుడు కుమారుడు జయంతిపై ప్రయోగించాడు. రెండోసారి సముద్ర దేవుడు సాగర్పై వదిలాడు. రాముడు రావణుడు యుద్ధంలో ప్రత్యర్థులైన రాజులుగా ఒకరిపై ఒకరికి గౌరవం ఉంది. రావణుడి రాజనీతి జ్ఞానం గురించి శ్రీరాముడికి బాగా తెలుసు. అందుకే రామబాణం తగిలి మరణానికి చేరువలో ఉన్న రావణుడి వద్దకు తన తమ్ముడు లక్ష్మణుని పంపించి రాజనీతి ధర్మం గురించి తెలుసుకోమని చెప్పాడు. రావణుడు తాను సంపాదించిన జ్ఞానం మొత్తాన్ని లక్ష్మణుడికి వివరంగా బోధించాడు. అయోధ్యని జానకిరాముడు 11,000 సంవత్సరాల పాటు పాలించారు. అవతార పురుషుని పాలనలో ప్రజలంతా సంతోషంగా జీవించారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.